Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం అటుకుల ఉప్మా చేసుకున్నామండి. breakfast చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో మనం అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఉప్మా అయితే. బాగా చూడండి. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా చూడండి, లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి బాగా. Thank you. చూడండి, మనం అటుకులు తీసుకోవాలండి. ఒక కప్పు తీసుకొని మనం గిన్నె తీసుకొని గిన్నెలు వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం ఒక్కసారి కడుగుదామండి శుభ్రంగా. మనం ఒక 2 సార్లు అయితే కడిగేసి మనం ఇలా పొడిగా చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఫ్రై పాన్ అయినా కడాయి అయినా ఏదో ఒకటి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఇందులో 2 చెంచాల నూనె వేసుకోవాలండి. బాగా వేడెక్కిన తర్వాత మనం చూడండి పల్లీలు వేసుకోవాలండి. ఒక అరకప్పు కప్పు మన ఇష్టం, గుప్పెడు వేసుకున్నాను నేనైతే. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలాగ వేయించుకొని మనం చూడండి ఇలాగా మనం ప్లేట్లో గిన్నెలో తీసేసుకుందాం. ఇలా పక్కన పెట్టుకుందాం. ఇందులోనే మనం పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే మినప్పాళ్ళు ఒక స్పూన్ వేసుకోవాలి చెంచా. అలాగే పచ్చెనగపప్పు ఒక చెంచా వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనం పచ్చి కరివేపాకు అండి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయ అండి కట్ చేసుకొని వేసుకోవాలి ఇందులోనే. అలాగే కొద్దిగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనకు ఇప్పుడు ఇందులో చూడండి ఒక టమాటా అండి, చిన్న టమాటా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి ముక్కలు. అలాగే అల్లం ముక్కలు నేను కొంచెం వేసుకుంటున్నానండి, సన్నగా కట్ చేసుకొని. ఇది కూడా మనం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు మనం పసుపు వాసన పోయేదాకా వేయించుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే మనం కొత్తిమీర అండి, కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఉల్లికాడలండి అలాగే వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో మనం అటుకులు కడిగి శుభ్రంగా పిండి పెట్టుకున్నాం కదండి, ఈ అటుకుల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
అంతే అండి, ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మళ్ళీ కొద్ది కొత్తిమీర, ఉల్లికాడలు వేసేసుకుందాం. అలాగే మనం వేయించి పెట్టుకున్నాం కదా ఈ పల్లీలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే ఇలా కలిపేసుకుందాం. అలాగే లాస్ట్లో మనం చూడండి పుటానాల పొడి అండి, ఒక చెంచా వేసుకుంటున్నానండి. వేసుకుంటే బాగుంటుంది, అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, మన ఇష్టం అండి. నేనైతే ఒక చెంచా వేస్తున్నానండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇందులో మనం సగం వద్ద నిమ్మరసం అయితే వేసుకోవాలి. కొద్ది చల్లారిపోయాక వేసుకోవాలండి నిమ్మరసం. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అంతే అండి, సింపుల్గా రెడీ అయిపోయిందండి అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.